We want justice. We want justice. G O number one one five వెంటనే రద్దు చేయాలి. GO number one one five వెంటనే రద్దు చేయాలి. GO number one one five వెంటనే రద్దు చేయాలి. స్టాఫ్ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ లో ఉన్న స్టాఫ్ నర్సులందరినీ వెంటనే రెగ్యులర్ చేయాలి. GO number one one five వెంటనే రద్దు చేయాలి. GO number one one five వెంటనే రద్దు చేయాలి. We want justice. We want justice. G O number one one five వెంటనే రద్దు చేయాలి. GO number one one five వెంటనే రద్దు చేయాలి.
అందరికీ నమస్కారము. గౌరవనీయులైన కృష్ణబాబు సార్ గారిని, అదేవిధంగా గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం సార్. ఎందుకంటే ఏ రోజు స్టాఫ్ నర్సులు బయటకు వచ్చి ధర్నా చేసిన దాఖలాలు ఇంతవరకు అయితే లేవు. ఈరోజు మేము ఈ విధంగా డ్యూటీలు బహిష్కరించి ఇక్కడికి వచ్చి ధర్నా చేయవలసిన అవసరం ఏమిటంటే, ఇదిగోండి సార్, జీవో నెంబర్ నూట పదహైదుని విడుదల చేసినారు. ఎందుకంటే ఏఎన్ఎం వాళ్ళకి జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి వేకెన్సీ ఉన్న స్టాఫ్ నర్స్ పోస్ట్ పోస్టులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది అదేవిధంగా ఎన్నో సంవత్సరాల తరబడి పదహైదేళ్ల నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు డ్యూటీలు చేస్తున్నారు. మరి వారిని రెగ్యులరైజేషన్ చేయకుండా ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న స్టా ఏఎన్ఎం వాళ్ళని స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవ్వడము ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం సార్. ఒకటి సార్, ఒక స్టాఫ్ నర్సు అప్లికేషన్ పెట్టుకోవాలంటే స్టాఫ్ నర్సే కాదు, ఏ ఉద్యోగానికైనా అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఎక్స్పీరియన్స్ అడుగుతారు. ఇప్పుడు ఏఎన్ఎం వాళ్ళకు ఫీల్డ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అది వేరు. ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా కేవలం పదహారు నెలలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఒక స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం సార్. దయచేసి ఈ ప్రాబ్లంని తొందరగా సాల్వ్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
నెల నాలుగో తేదీన జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని ఇమీడియట్గా అర్ధరాత్రిలో రిలీజ్ చేయడం జరిగింది. ఇంట్లో ఉన్న A N M to G N M regular postings ఇస్తున్నామన్నట్లు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లో ఉన్న మేము కాక మొన్న వచ్చిన ఏఎన్ఎం టు జిఎన్ఎం మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ వన్ వన్ ఫైవ్ని గవర్నమెంట్ వెంటనే రద్దు చేసి ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.